ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్న వేళ రాజకీయ పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. రాజకీయ పార్టీల తరపున ఆయా పార్టీల అధ్యక్షులు ప్రచారంలో బిజీ బిజీగా ఉన్నారు. ఏపీలో మరోసారి గెలిచి రెండోసారి అధికారంలోకి రావాలని వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రను నిర్వహిస్తున్నారు. ఇక ఈ నెల 25తో మొదటి విడతలో 21 లోక్సభ నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహించారు. రేపు పార్టీ మేనిఫెస్టోను విడుదల చేసి రెండో విడత ప్రచారాన్ని ప్రారంభించారు. అలాగే టీడీపీ అధినేత నారా Chandrababu నాయుడు ప్రజాగళం పేరుతో ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఇక జనసేన అధ్యక్షులు Pawan Kalyan వారాహి విజయభేరి యాత్రను కొనసాగిస్తున్నారు. APPCC chief YS Sharmila, BJP రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి కూడా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఏపీలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో అధికారులు ఇప్పటికీ అధికార వైసీపీకి మద్దతుగా పనిచేస్తున్నారంటూ ఇప్పటికే పలుమార్లు ప్రతిపక్ష పార్టీలు ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేశాయి. ఈ నేపథ్యంలో ap DGP rajendranath రెడ్డిని బదిలీ చేయాలంటూ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి కార్యాలయంలో బీజేపీ నేతలు మరోసారి ఫిర్యాదు చేశారు. రాష్ట్రంలో కొందరు ఐఏఎస్, ఐపీఎస్లు పొలిటికల్ సర్వీస్ అధికారులుగా మారిపోయారని బీజేపీ సీనియర్ నేత భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ పార్టీల నేతలపై దాడులు జరుగుతున్నా శాంతి భద్రతల్లో వైఫల్యం ఉన్న డీజీపీ పట్టించుకోవడం లేదన్నారు. డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని తప్పించాలని ఇప్పటికే రెండుసార్లు ఈసీకి ఫిర్యాదు చేశామని తెలిపారు. వెంటనే డీజీపీపై చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్రంలో ఎన్నికల విధులను నిర్వహించే ప్రభుత్వ అధికారులకు పోస్ట్ బ్యాలెట్ల జారీ చేయడంతో అధికారులు సరిగ్గా వ్యవహరించడం లేదని ఫిర్యాదు చేశారు. పోస్టల్ బ్యాలెట్ల జారీలో ఎన్నికల అధికారులు నిబంధనలు పట్టించుకోవడం లేదన్నారు. రాష్ట్రంలో ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులు, అత్యవసర సర్వీసుల్లో ఉన్నవారు 10 లక్షల మంది వరకు ఉంటారని, వారికి పోస్టల్ బ్యాలెట్కి అవకాశం ఉందన్నారు. కానీ కొందరు అధికారులు కావాలని ఉద్దేశపూర్వకంగా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోనివ్వకుండా చేస్తున్నారని ఫిర్యాదు చేశారు. ఎన్నికల విధుల్లో ఉన్నవారికి, అలాగే అత్యవసర సేవల్లో ఉండేవారికి పోస్టల్ బ్యాలెట్ను అలాట్ చేసే విషయంలో అధికారులు తగిన చర్యలు తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ఇక దీనిపై విచారణ జరిపి వారికి పోస్టల్ బ్యాలెట్ల నమోదుకు సమయం పెంచాలని విజ్ఞప్తి చేశారు. అయితే పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునే వారిలో ఎక్కువ మంది అధికార వైసీపీ వ్యతిరేకంగా ఓటేస్తారనే భయంతో పోస్టల్ బ్యాలెట్ను ఇవ్వడానికి ఇష్టపడటం లేదని, ఇది కూడా సీఎం ఆదేశాల మేరకే ఇటువంటి కుట్రలు జరుగుతున్నాయని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించేవారు తమకు వ్యతిరేకంగా ఓటేస్తారనే వారికి ఆ సౌకర్యం కల్పించడం లేదని, అర్హత ఉన్నవారికి పోస్టల్ బ్యాలెట్కి అనుమతి ఇవ్వాలని కోరుతున్నారు.